Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా మనకైతే వృద్ధులకు, వితంతువులకి, దివ్యాంగులు అయితే పింఛన్ అయితే ఇచ్చేది. ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు అయితే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. చేయూత పథకం కింద వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి దాదాపుగా కాంగ్రెస్ అధికారం వచ్చి తెలంగాణలో 8 నెలలు పైన అవుతుంది. కాబట్టి ఇప్పుడైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇవ్వాలనేసి ఇటు ప్రజల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. అందులో పింఛన్ పెంచడం వల్ల మనకైతే చాలా మంది వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి ఉపయోగపడుతుంది కాబట్టి ఆ డబ్బులు. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ డబ్బులు పెంచి ఇవ్వాలనేసి డిమాండ్లు అయితే వచ్చాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే పూర్తి చేసి కొత్త పింఛను కూడా మనకైతే సర్వం సిద్ధం చేసింది. కాబట్టి మనకైతే కొత్త పింఛన్తో పాటు పింఛను కూడా పెంచి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎవరు విడుదల చేస్తుంది అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ముఖం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు, వితంతువులకి పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి అలానే దివ్యాంగులకి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. కాబట్టి చేయూత పథకం కింద వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే పింఛన్ అయితే వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగులకు అయితే 6,000 చొప్పున పెంచారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనేసి మొత్తం అయితే గుర్తించారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా మందికి అయితే అర్హత లేకుండా మనకైతే పింఛన్ అయితే తీసుకున్నా అనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శించింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి సర్వే పూర్తి చేశారు. కాబట్టి అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరైతే తీశారు. ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకైతే లిస్టులో పేరైతే చేర్చి అర్హుల జాబితా సిద్ధం చేశారు. మొత్తానికైతే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. కాబట్టి మనకైతే కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి డబ్బులు అయితే జమ చేయబోతుంది మరి కాసేపట్లో. కాబట్టి ఈ రోజు అయితే సెప్టెంబర్ నెల నుంచి, అంటే ఈ నెల నుంచి మనకైతే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి మనకైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. కాబట్టి హామీ ప్రకారం వృద్ధులకు, వితంతులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున పెంచారు. మరి కాసేపట్లో బ్యాంకులు జమ చేయబోతున్నారు. ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ నెల నుంచి కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచబోతున్నారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. మరి కాసేపట్లో పింఛన్ అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారు అనేసి బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పని చేస్తుందో లేదో చూసుకోండి. కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో పింఛన్ పడినా మెసేజ్ రావట్లేదు, మీరే బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలకం చేసుకోండి. Thank you watching.